Praise the Lord. ప్రభువుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము తగ్గించుకునివాడు హెచ్చింపబడును. లేఖన భాగము యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. స్నేహితులారా, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, హెచ్చించుకునివాడు తగ్గించబడును అని యేసు ప్రభువారు చాలా సందర్భాల్లో చెప్తారు. అయినప్పటికీ ఆయనతో నిత్యం ఉండే శిష్యుల్లో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని వాదించుకున్నారు కదా. తగ్గించుకుని జీవించే మనస్సు కలిగి ఉండటం చాలా కష్టమైన విషయం. ఒక్కోసారి అది చాలా అసాధ్యం అనిపిస్తుంది. దానికి చాలా సాధన కావాలండి. మనకున్న బలమును బట్టి కానీ, ధనమును బట్టి కానీ, హోదా బట్టి కానీ, అందాన్ని బట్టి కానీ మనల్ని మనం హెచ్చించుకున్నట్లయితే వాటి ప్రభావం వలన వాటికి మనం దాసులమైనట్టే తప్ప వాటిని జయించినట్లు కానే కాదు. దేవుడు మనల్ని క్షమించాలన్నా, మనకు సహాయపడాలన్నా మనలో ఖచ్చితంగా తగ్గింపు జీవితం ఉండాలి. రెండో దినవృత్తాంతముల గ్రంథము ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని చక్కటి వాక్యాన్ని మనం చదవగలం. నేనేంటి, నా సామర్థ్యం ఏంటి, నాకున్న ఆధిక్యతలేంటి అనుకున్నప్పుడు మనల్ని మనం తగ్గించుకోలేమండి, అస్సలు తగ్గించుకోలేం. నేనెంత దుమ్ము ధూళి లాంటి నా జీవితానికి అసలేం విలువ ఉంది అనుకున్నప్పుడు హెచ్చించుకోలేం కదా. ఏదైనా మనం ఆలోచించే తీరులోనే ఉంటుందండి, తగ్గించుకోవడమైనా హెచ్చించడం అయినా. వాక్యం సెలవిస్తుంది, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే జీవితాలట మనవి. నరులు వట్టి ఊపిరి పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నవి అని దావీదు కూడా అంటూ ఉంటాడు. గడ్డి వంటి, ఆవిరి వంటి, నీడలాంటి మన జీవితాలను హెచ్చించుకోకుండా మనల్ని మనం తగ్గించుకొని జీవిస్తే దేవుని ద్వారా మనము హెచ్చింపబడతాం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయి ఉన్న దేవ, ఈ లోకములో జీవించినంత కాలము మమ్మల్ని మేము హెచ్చించుకోకుండా నీ ఎదుట మేము తగ్గింపు జీవితము కలిగి, తగ్గింపు మనస్సు కలిగి ఉండుటకు కృపను అనుగ్రహించండి. నీకు ఇష్టమైన జీవితాన్ని ఈ లోకంలో మేము జీవించి మీ నామానికి మహిమ తెచ్చే పాత్రలుగా మమ్మల్ని వాడుకోమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.